గోమాత స్త్రీలకు ఇచ్చిన శాపం తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. అలాగే గోపూజ, గోసేవ ద్వారా ఈ శాప ప్రభావాన్ని తగ్గించుకోవచ్చా? గోమాత ఈ భూమి మీద ఉన్న స్త్రీలందరికీ ఒక శాపం ఇచ్చిందనే విషయం మీకు తెలుసా? ఆ శాప ఫలితాన్ని ఇప్పటికీ ప్రతి స్త్రీ అనుభవించాల్సి వస్తోంది. ఇంతకీ గోమాత స్త్రీలను ఎందుకు శపించింది? ఆ శాపం ఏమిటి? గోమాత స్త్రీలను ఎందుకు శపించిందో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు ఇతర వనరుల నుండి సేకరించబడింది. ఇందులో మా స్వంత సమాచారం ఏమీ లేదు. ఇందులో ఏదైనా అసౌకర్యంగా అనిపించినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఒక్క లైక్ అనేది మాకు ఎంతగానో సపోర్ట్ని అయితే ఇస్తుంది. ఒకసారి శ్రీకృష్ణుడి దగ్గరికి నారదుడు వచ్చి, ఓ ప్రభూ, నేను ఈ రోజు మృత్యులోకానికి వెళ్ళాను. అక్కడ నన్ను ఒక స్త్రీ ఒక ప్రశ్న అడిగింది. అదేంటంటే, ఒకప్పుడు స్త్రీలకు పిల్లలు పుట్టిన వెంటనే నడిచేవారు. కాని ఇప్పుడు మాత్రం పుట్టిన వెంటనే నడవటం లేదు. దీనికి కారణం ఏమిటి అని నన్ను అడిగింది. ఆ ప్రశ్నకు సమాధానం ఏంటో నాకు తెలియక నేను మీ దగ్గరకు వచ్చాను. దయచేసి ఈ ప్రశ్నకు సమాధానం చెప్పండి అని అడిగాడు నారదుడు. అప్పుడు శ్రీకృష్ణుడు, ఓ నారదముని, మీ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే నేను మీకు ముందుగా ఒక కథ చెబుతాను. కాని ఈ కథను వినాలంటే ఒక షరతు ఉంది. అదేంటంటే ఈ కథను ప్రతి ఒక్కరూ పూర్తిగా వినాల్సి ఉంటుంది. మధ్యలోనే ఈ కథను వినకుండా వెళ్లిపోతే నరకలోకం ప్రాప్తిస్తుంది. కాని ఎవరైతే పూర్తిగా వింటారో వారికి సర్వ పాపాల నుండి విముక్తి కలుగుతుంది అని చెప్పి శ్రీకృష్ణుడు కథను చెప్పడం మొదలుపెట్టాడు. భారతీయ సంస్కృతిలో గోమాతకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. పూర్వకాలం నుండి గోవులను దేవతలతో సమానంగా కొలవాలి. అయితే పురాణాల్లో ఒక ఆసక్తికరమైన కథ ఉంది. అందులో గోమాత స్త్రీల పట్ల కోపగించుకుని వారిని శపించింది. ఈ కథ పురాణ సంబంధంగా నీతి సూక్తులతో కూడినది. సత్యయుగంలో భూమిపై గోవులు అత్యంత పవిత్రమైన ప్రాణులుగా పరిగణించబడ్డాయి. దేవతలే స్వయంగా గోమాత సేవ చేసేవారు. గోమాత నుండి లభించే పాలు, పెరుగు, నెయ్యి, గోమయం, గోవుల విసర్జన, గోమూత్రం ఇవన్నీ పవిత్రమైనవిగా భావించబడ్డాయి. అగ్నిహోత్రం, యాగాలు, తర్పణాలు వంటి ధార్మిక కార్యక్రమాల్లో గోమాత పాత్ర అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. అప్పట్లో మనుష్యులు ధర్మబద్ధంగా ఉండేవారు. సత్యం, అహింస, ధర్మాచరణే వారి జీవన విధానం. కాని కాలంతో పాటు ధర్మబద్ధత తగ్గిపోయింది. సత్యయుగం ముగిసిపోతూ త్రేతాయుగం ప్రారంభమైనప్పుడు మానవుల ప్రవర్తనలో మార్పు వచ్చింది. త్రేతాయుగంలో మానవులు స్వార్థభావంతో కూడిన చర్యలకు లోనయ్యారు. ధర్మం కొన్ని స్థలాల్లో మాత్రమే అమలయ్యేది. అప్పటివరకు గోవుల పట్ల ఉన్న గౌరవం క్రమంగా తగ్గుతూ వచ్చింది. అయితే ఇప్పటికీ బ్రాహ్మణులు, మునులు, ఋషులు గోమాతను పరమ పవిత్రంగా కొలుస్తూనే ఉన్నారు. ఈ యుగంలోనే ఒక గ్రామంలో రామయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు.
అతడు చాలా స్వార్థపరుడు. అతనికి ఒక ఆవు ఉండేది. ఆ ఆవుకి పచ్చిమేత దానగా వేస్తుండేవాడు. ఆ ఆవు కూడా అతనికి చాలా పాలు ఇచ్చేది. ఆ పాలు అమ్ముకుని జీవించేవాడు. ఇలానే కొన్ని సంవత్సరాలు గడిచింది. సమయం గడిచే కొద్దీ ఆ ఆవు పాలు ఇవ్వడం మానేసింది. ఆ ఆవు పాలు ఇవ్వడం లేదని గమనించిన రామయ్య ఆ ఆవుకి గడ్డి ఇవ్వడం మానేశాడు. ఒకరోజు రామయ్య ఆ ఆవుని బాగా కొట్టి అడవిలో వదిలేసి వెళ్లాడు. ఆ అడవిలో ఆ ఆవుకి ఒక గుడి కనిపించింది. ఆవు ఆలయం దగ్గరకు వెళ్లి తన బాధలన్నీ చెప్పుకుని విలపించింది. కొన్ని రోజులకు ఆ ఆవు గర్భం దాల్చింది. ఒకరోజు ఆ అడవిలో ఆవుకి ఒక స్త్రీ కనిపించింది. ఆ స్త్రీ ఆవుని చూసి తన ఇంటికి తీసుకెళ్లాలని అనుకుంది. కాని ఆవు అంతలోనే కనిపించకుండా పోయింది. అదే స్త్రీ మరుసటి రోజు అడవికి వెళ్లగా ఆవు లేగ దూడతో కనిపించింది. ఆ స్త్రీ ఇప్పటికైనా ఆవుని తన వెంట తీసుకువెళ్దాం అని అనుకునేలోపే ఆవు, అమ్మ నీకు పుణ్యం ఉంటుంది, నా బిడ్డను నా మెడమీద పెట్టవా? నేను నా బిడ్డను తీసుకుని సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోతాను. ఈ ఒక్క సహాయం చేశావంటే నేను నీకు ఎంతగానో రుణపడి ఉంటాను. లేదంటే నా బిడ్డ చనిపోతుంది. ఓ 8 నెలల తర్వాత నా బిడ్డ నడక నేర్చుకుంటుంది, తన సంరక్షణ తాను చూసుకుంటుంది అని ఆ ఆవు స్త్రీని వేడుకుంది. అయితే ఆవు మాటలు విన్న ఆ స్త్రీ గట్టిగా నవ్వి, నీ బిడ్డ మురికిగా ఉంది, నేను ఎత్తి నీమీద కూర్చోబెట్టాలా? నేను నీకు ఉత్తి పుణ్యానికి ఎందుకు సహాయం చేయాలి? నీలాంటి మురికి వాళ్లను నేను తాకడానికి కూడా ఇష్టపడను అని హేళన చేసింది. ఎంతగానో బాధపడిన ఆ ఆవు కోపంతో ఆ స్త్రీని ఇలా శపించింది. స్త్రీలు నెలసరి ఋతుధర్మానికి గురికాగలరు, నేను పవిత్రతకు మార్గదర్శకురాలిని. నన్ను అవమానించినందుకు భవిష్యత్తులో స్త్రీలు ఋతుస్రావానికి గురికాగలరు. ఆ సమయంలో మీరు పవిత్రంగా ఉండలేరు. స్త్రీలు మానసిక భావోద్వేగాలకు లోనవుతారు. గోమాత శాంతి ప్రియురాలు. కాని నన్ను అవమానించినందుకు స్త్రీలు ఎప్పుడూ మానసిక ఒత్తిడికి లోనవుతారు. ఎప్పుడూ ఆనందంగా ఉండలేరు. స్త్రీలు పురుషాధీనంగా మారతారు. నేను స్వేచ్ఛగల దేవతను. నన్ను అవమానించినందుకు భవిష్యత్తులో స్త్రీలు పురుషాధీనంగా మారతారు. వాళ్లు ఎప్పుడూ పరాధీనులుగా జీవించాల్సి వస్తుంది. పిల్లలు పుట్టిన వెంటనే నడవలేరు. ఒకప్పుడు నా దూడ పుట్టిన వెంటనే నడిచేది. కాని నన్ను అవమానించినందుకు భవిష్యత్తులో మానవ సంతానం కూడా పుట్టిన వెంటనే నడవలేరు. వారిని తల్లిదండ్రులు ఏడాదిపాటు చూసుకోవాల్సి ఉంటుంది. ఇదే నా శాపం అని ఆవేశంతో ఆ స్త్రీని శపించింది. ఆ శాపం ఒక్క మహిళకే కాక లోకంలోని అందరు మహిళలకు శాపం తగిలింది. ఒకప్పుడు దూడ పుట్టిన వెంటనే నడిచేది కాదు, 8 నెలల తర్వాతే నడిచేది. గోమాత శాపం విన్న ఆ స్త్రీ భయపడిపోయింది. ఆమె తన పొరపాటును తెలుసుకుని గోమాతకు క్షమాపణ చెప్పింది. కాని గోమాత పెట్టిన శాపం వెనక్కి తీసుకోలేనిది. అయితే తన శాపాన్ని కొంత మేరకు తగ్గించేందుకు మరో అనుగ్రహం ఇచ్చింది. పూజ, దానధర్మాలు చేస్తే శాప ప్రభావం తగ్గుతుంది. గోపూజ, గోదానం మరియు గోసేవ చేసే స్త్రీలు ఈ శాప ప్రభావాన్ని తగ్గించుకోవచ్చు. భర్తకు ప్రీతిపాత్రంగా ఉంటే కొంత మన్నింపు ఉంటుంది. కుటుంబ ధర్మాన్ని గౌరవించే స్త్రీలు ఈ శాప ఫలితాల నుంచి కొంతవరకు మినహాయింపు పొందుతారు. ఋతుకాలంలో శుద్ధాచారాలను పాటిస్తే దుష్ప్రభావం తగ్గుతుంది. నీతినిష్టగా జీవించే స్త్రీలు ఈ శాపాన్ని తక్కువగా అనుభవిస్తారు అని శ్రీకృష్ణుడు వివరించాడు. శ్రీకృష్ణుడు నవ్వుతూ, నారదా, గోసేవ చేసిన వారికి మహాపుణ్యం కలుగుతుంది. గోమాతను హింసించే వారికి, ధర్మాన్ని మరచిపోయే వారికి జీవితంలో ఎన్నో కష్టాలు తప్పవు అని చెప్పాడు. నారదుడు శ్రీకృష్ణునికి ప్రణామం చేసి ఈ మహత్తరమైన జ్ఞానాన్ని ప్రపంచానికి తెలియజేయాలని సంకల్పించాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయమేమిటంటే, గోవులను గౌరవించడం ద్వారా అధిక పుణ్యఫలాలను పొందగలము. స్త్రీలు గోసేవ ద్వారా తమ ధార్మికతను, ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చని ఈ పురాణ కథ సూచిస్తోంది. గోమాతను హింసించకూడదు, గౌరవించాలి. గోసేవ చేస్తే శాప ప్రభావం తగ్గుతుంది. ధార్మికత పాటించే స్త్రీలు శుభఫలితాలను పొందుతారు. ఈ కథలోని నీతిని మన జీవితాల్లో ఆచరించాలంటే గోపూజ, గోసేవ, గోదానం చేయడం ఎంతో శ్రేయస్సుకరమైనది. గోమాతకు ప్రాముఖ్యత ఇవ్వడం ద్వారా మన ఆధ్యాత్మికత పెంపొందుతుంది. అలాగే గోవులకి కొన్ని ఆహార పదార్థాలను తినిపిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీ జీవితంలో ఉండే కష్టాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. గోవులలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారని మన గ్రంథాల్లో చెప్పబడింది. గోవు సాక్షాత్తు సర్వదేవత స్వరూపంగా హిందువులు భావిస్తారు. గోవు ప్రతి శరీర భాగం ఒక దేవతామూర్తి ఉంటుందని మన పురాణాలు చెబుతున్నాయి. శ్రీకృష్ణ భగవానుడే స్వయంగా గోమాతను పూజించే గోపాలకుడైనాడు. నెలలో ఒక్కసారి అయినా తోకను నిమిరితే చాలా మంచిది. అలాగే గోవు తోకను నిమిరి గోవు చుట్టూ ఒక ప్రదక్షిణ చేసిన వారికి లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల 33 కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణ చేసినట్టే. మన ఇంటి ముందుకు వచ్చి నిలబడిన గోమాతకు మన చేతులారా పండ్లు తినిపిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవికి మనం నైవేద్యం సమర్పించినంత ఫలితం పొందవచ్చు. ఏదైనా ముఖ్యమైన పనికి వెళ్లేటప్పుడు ఆవును చూసిన లేదా దాని శబ్దం వినినా చాలా శుభప్రదం. ఆవు పాదాలను తాకితే సర్వదేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఇది జీవితంలో శాంతి, సామరస్యం, శ్రేయస్సును తీసుకురాగలదు. ఆవును పూజిస్తే ముక్కోటి దేవుళ్లను పూజించడంతో సమానమని పండితులు చెబుతున్నారు. గోపూజ చేసిన వారు అనంత కోటి పుణ్యములు పొందుతారు. గోవుకు సేవ చేయడం ద్వారా జాతక దోషాల నుండి విముక్తి లభిస్తుంది.
ఇదే విధంగా గోవుకు సాధారణంగా గరికను ఆహారంగా పెడతారు. కాని ప్రతి ఆహార పదార్థానికి ఒక్కో ఫలితం ఉంటుందని పండితులు చెబుతున్నారు. మనం పెట్టే ఆహార పదార్థాలు తినగానే ఆ ఆహార పదార్థం వల్ల సంతృప్తి చెంది గోవులోని ఆధిదేవత దానికి అనుగుణంగా మనకు ఫలితాలను అనుగ్రహిస్తుందట. కాబట్టి గోవుకు ఇప్పుడు మేము చెప్పబోయే ఆహార పదార్థాలను సమర్పించి భక్తిపూర్వకంగా 3 ప్రదక్షిణలు చేయడం వలన మీరు అనుకున్న కోరికలు నెరవేరతాయని ప్రతీతి. నానబెట్టిన ఉలవలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసే వృత్తిలో నిలకడగా ఉంటుంది. నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు ఆహారంగా పెట్టడం వలన ధనం అభివృద్ధి చెందుతుంది. నానబెట్టిన గోధుమలను గోవులకు ఆహారంగా పెట్టడం వలన సమాజంలో మన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. అలాగే ధనలక్ష్మి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. బియ్యపు పిండిలో కొంచెం బెల్లం వేసి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మీకు మానసిక ప్రశాంతత కలుగుతుంది. నానబెట్టిన కందులను ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది. నానబెట్టిన శనగలు ఆహారంగా పెట్టడం వల్ల మనం కోరుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. రాగి పిండి, బెల్లము కొంచెం నీటితో కలిపి గోవుకు పెడితే మన కష్టాలు అన్నీ తొలగిపోయి మనకు దైవానుగ్రహం లభిస్తుంది. నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల మీ పిల్లలకు విద్యాభివృద్ధి కలుగుతుంది. ఉడికించిన బంగాళదుంపలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మీపై ఉన్న నరఘోష పోతుంది. క్యారెట్ను ఆహారంగా పెట్టడం వల్ల మీ వ్యాపారం బాగా అభివృద్ధి చెందుతుంది. అలాగే ఉద్యోగంలో ఉన్న సమస్యలు అన్నీ తొలగుతాయి. ఉద్యోగంలో మంచి ప్రమోషన్స్ కూడా వస్తాయి. బీట్రూట్ను గోవుకు ఆహారంగా తినిపిస్తే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఆకుకూరలను ఆహారంగా పెట్టడం వల్ల మీకు ఐశ్వర్యం కలుగుతుంది. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి కలుగుతుంది. అలాగే వివాహం అయిన వారికి వారి వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలతో ఉంటారు. దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల మీ శత్రువులు మీకు మిత్రులు అవుతారు. బుధవారం నాడు ఆవుకి పచ్చి గడ్డి తినిపిస్తే మీ ఇంట్లో ధన ధాన్యాలకు లోటు ఉండదు. వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. అరటి పళ్ళు ఆహారంగా పెట్టడం వల్ల మీకు ఉన్నత పదవులు కలుగుతాయి. ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందుతారు. బెండకాయ పెట్టడం వల్ల మనోధైర్యం కలుగుతుంది. దొండకాయ పెట్టడం వల్ల అప్పుల బాధలు అన్నీ తొలగిపోతాయి. గోమాతకు గోధుమ రొట్టెలు పెడితే మీరు త్వరలోనే ఒక మంచి ఇంటిని నిర్మించే అవకాశం ఉంది. జొన్న పిండిలో బెల్లము నీటిని కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల తెలివితేటలు బాగా పెరుగుతాయి. అలాగే మినపపిండిలో బెల్లం నీటిని కలిపి పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. గోధుమ పిండిలో బెల్లం నీటిని కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టిన పెసరపప్పు పెట్టడం వల్ల మీ జీవితంలో ఉన్న శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల రుణ బాధలు తగ్గి ధన లాభం కలుగుతుంది. తోటకూర బెల్లం కలిపి గోమాతకు పెడితే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. నానబెట్టిన మినప్పప్పును పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుతారు.
పచ్చిశనగపప్పు పెట్టడం వల్ల మీ కుటుంబంలో ఉన్న కలహాలన్నీ దూరమవుతాయి. పురాణాల ప్రకారం క్రమం తప్పకుండా ఆవుకు రొట్టెలో బెల్లం కలిపి తినిపించే వ్యక్తి ప్రతి రంగంలో అభివృద్ధి చెందుతారు. వారు నిరంతరం పురోగతిని పొందుతారు. మీరు కూడా పురోగతిని పొందాలనుకుంటే ఆవుకు క్రమం తప్పకుండా బెల్లంతో రోటీని తినిపించండి. ఆవుకు ప్రతిరోజూ బెల్లం, రోటీని తినిపించే వ్యక్తి అతీంద్రియ శక్తి సహాయం పొందుతాడు. అతని చెడు పనులన్నీ బాగుపడతాయి. విశ్వాసం ప్రకారం ప్రతిరోజు ఆవుకు బెల్లం కలిపి రోటీని తినిపించడం వల్ల చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తవుతాయి. సంతాన సంతోషాన్ని కోరుకునేవారు ప్రతిరోజు ఉదయం ఆవుకు బెల్లం తినిపించాలనేది నమ్మకం. ఈ పరిహారం చేయడం వల్ల అతని ఇంట్లో తెలివైన పిల్లలు పుడతారు. ఆవుకు సాధారణ రొట్టె, బెల్లం తినిపించడం ద్వారా ఆ వ్యక్తి అన్ని ప్రాపంచిక సుఖాలను పొందుతాడు. అతనికి ఎటువంటి వ్యాధి ఉండదు. గోవుకు సేవ చేయడం, సాధారణ బెల్లం తినిపించడం వల్ల సేవ చేసే వ్యక్తిపై 33 వర్గాల దేవతల ఆశీస్సులు కూడా ఉంటాయి. నానబెట్టిన పొట్టు పెసరపప్పు పెట్టడం వలన బుద్ధి కుశలత కలుగుతుంది. నానబెట్టిన కుసుమాలను ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపలు దూరం అవుతాయి. ఆవుకు నీరు తాగిస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. గోవుని కాపాడడం, గోవుకి సేవ చేయడం, గోవుని పూజించడం, గోవుకి ప్రదక్షిణ చేయడం, గోవుకి గ్రాసం పెట్టడం, గోవుని నిమరడం, గంగడోలు దువ్వడం, గోవుని రక్షించడం ఇవన్నీ కూడా పుణ్యకార్యాలే. గోవుకు సేవ చేసేవారికి ఇంట్లో దరిద్రం ఉండదని పండితులు అంటున్నారు. అంతేకాకుండా గోవును దానం చేయడం గొప్ప దానంగా పరిగణిస్తారు. ఇలా వివిధ రకాల పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభించి మీ జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా సంపన్నులుగా జీవిస్తారు. మీ జీవితంలో శుభం కోరుకుంటే గోసేవను అలవాటు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని ధార్మికమైన, ఆధ్యాత్మికమైన విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.